దేశ ఆర్థిక మంత్రి నిర్మలమ్మ రికార్డ్. దేశ చరిత్రలోనే తొలి ఆర్థిక మంత్రిగా, ఒకే ప్రధానమంత్రి హయాంలో వరుసగా 9 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన తొలి ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ సరికొత్త చరిత్ర సృష్టించారు. గతంలో మొరార్జీ దేశాయ్ 10 సార్లు ఆర్థిక మంత్రిగా చేశారు. అయితే భారతీయ ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టిస్తున్న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మరో అరుదైన ఘనతను సొంతం చేసుకున్నారు. ఆదివారం పార్లమెంట్లో ఆమె వరుసగా 9వసారి బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారు. దేశ చరిత్రలో వరుసగా ఇన్నిసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఏకైక ఆర్థిక మంత్రిగా ఆమె రికార్డులకెక్కారు. ఈ ఘనత సాధించిన దేశపు తొలి మహిళా ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ నిలిచారు. నిర్మలా సీతారామన్ సరికొత్త చరిత్రను లిఖించారు. అంతేకాకుండా ఒకే ప్రధానమంత్రి హయాంలో వరుసగా 9 సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రిగా చరిత్రలో నిలిచిపోయారు. 2019 నుంచి 2020 వరకు, అంటే గత 7 బడ్జెట్లు, ఒకటి మధ్యంతర బడ్జెట్, ఇప్పుడు రాబోయే బడ్జెట్తో కలిపి మొత్తం 9 సార్లు ఆమె వరుసగా ప్రవేశపెట్టినట్లు అవుతుంది. గతంలో ఏ ఆర్థిక మంత్రి కూడా ఒకే ప్రధాని హయాంలో ఇంత సుదీర్ఘకాలం నిరంతరాయంగా బడ్జెట్ను ప్రవేశపెట్టలేదు. 2019 మే 31న బాధ్యతలు చేపట్టిన ఆమె నేటికి 6 ఏళ్ల 8 నెలల పాటు నిరంతరాయంగా పదవిలో కొనసాగుతున్నారు. దీంతో గతంలో సిడి దేశ్ముఖ్ 6 ఏళ్ల 2 నెలల పేరిటిన రికార్డును ఆమె అధిగమించారు. నిర్మలమ్మ వరుసగా 9 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టడం భారత పార్లమెంటరీ చరిత్రలోనే ఇదే రికార్డ్ అని, ఇది గర్వకారణమని ప్రధాని నరేంద్ర మోడీ కొనియాడారు. సాధారణంగా ఎక్కువసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన వారిలో మొరార్జీ దేశాయ్, పి చిదంబరం ఉన్నప్పటికీ వరుసగా అన్నిసార్లు ప్రవేశపెట్టలేదు. మధ్యలో విరామాలు ఉన్నాయి, మధ్యలో ప్రభుత్వాలు మారాయి. ఆర్థిక సరళీకరణ పితామహుడుగా పేరున్న మన్మోహన్ సింగ్ సుమారు 5 ఏళ్ల పాటు ఆర్థిక మంత్రిగా పనిచేశారు. 4 ఏళ్ల 8 నెలల పాటు ఈ బాధ్యతలు నిర్వహించారు. కానీ వీరందరినీ వెనక్కి నెట్టి ఇప్పుడు ప్రస్తుత ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వరుసగా 9 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు.